అన్ని కూలంకషంగా అర్థం చేసుకుంటాం. నేను వచ్చింది నేను మీకు అండగా ఉంటానని చెప్పడానికి వచ్చాను. మీరు గుండెలకి హత్తుకొని జనసేన పార్టీకి నిలబడితే అద్భుతమైన మెజారిటీతోటి అన్ని సీట్లు గెలిపించి చూపిద్దాము ముఖ్యమంత్రి గారికి. అలాగే ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలంటే మూలాల నుంచి మార్పులు తీసుకురావాలి. ఆ మూలాలు గ్రామాలు దేశానికి పట్టుకొమ్మలు అంటారు. అలాంటి గ్రామాలకి ఈ రోజున సర్పంచ్ ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు రావాల్సి ఉంది. నాకు ఒకటే అనిపిస్తుంది, పంచాయతీ ఎన్నికలు వచ్చాయి, అయిపోయిన టర్మ్ అయిపోయింది. టర్మ్ అయిపోతే ఏం చేయాలి? ప్రభుత్వాలు పంచాయతీ ఎన్నికలు పెట్టాలి. కానీ వీళ్ళు పంచాయతీ ఎన్నికలు పెట్టరు. ముఖ్య తెలుగుదేశం పార్టీ చూస్తే నాకు ఒకటే అనిపిస్తుంది, భయం ఉన్నోడు పెట్టరు. తెలుగుదేశానికి భయం ఉంది, గెలుస్తా ఉన్న ధైర్యం లేదు వైసీపీకి. అందుకని ధైర్యంతో పంచాయతీ ఎన్నికలు పెట్టగలరు. కానీ గుండెలు ధైర్యంతో చెప్తున్నా, జనసేన పార్టీ అడుగుతా ఉంది తెలుగుదేశం పార్టీ నాయకులు, పంచాయతీ ఎన్నికలు పెట్టండి, మా సత్తా ఏంటో చూపిస్తాం మీకు. దాదాపు 3,600 3,006 లక్షల పైచిలుకు కోట్లు ప్రభుత్వ సెంట్రల్ గవర్నమెంట్ రావాల్సి ఉంది. అవి వెనక్కి వెళ్ళిపోతున్నాయి ఈ రోజు పంచాయతీ ఎన్నికలు పెట్టకపోవడం వల్ల. ఊహించండి, నిజంగానే మన గ్రామాల్లోనే కనీసం రోడ్ల సౌకర్యం బాగుపడుద్ది 1 కోటి రూపాయలతోటి. గ్రామానికి 60-70 లక్షలు అనుకున్నా కానీ, చిన్నప్పటి గ్రామం అనుకున్నా కానీ ఒక మంచి ప్రాథమిక ఆసుపత్రి బెటర్గా వస్తుంది. ప్రైమరీ టీచర్లు కొంత ఉద్యోగాలు ఇవ్వచ్చు, జీతాలు ఇవ్వచ్చు. మన అంగన్వాడీ టీచర్లకి నెలగా సరిగ్గా జీతాలు రావు. మన డ్వాక్రా మహిళలకి ఎప్పుడో మీరు కమిషన్ తప్ప వారికి సరైన జీతాలు లేవు. అలాంటిది నిజంగా పంచాయతీరాజ్ వ్యవస్థ తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నిర్జీవం చేస్తుంటే వాళ్ళ అబ్బాయి నారా లోకేష్ గారు నిర్వీర్యం చేస్తా ఉన్నారు, చంపేస్తున్నారు. నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి చెప్తున్నాం, మీరు పంచాయతీ ఎన్నికలు పెట్టండి. పంచాయతీ ఎన్నికల్ని మీకు పక్కన పెట్టే హక్కు మీకు లేదు.
మీరు రాజ్యాంగేతర శక్తిగా మీరు కాదు, మీరు యాక్ట్ చేస్తా ఉన్నారు, రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు. దయచేసి దీనిని ఆలోచించి కోర్టుల దగ్గర చీవాట్లు తినకుండా ముందే మీరు పంచాయతీ ఎన్నికలు పెట్టండి. లేదంటే నేను సర్పంచ్ అందరితో కలిసి మాజీ సర్పంచులతోటి చాలా బలమైన ఉద్యమం చేస్తాం, మిమ్మల్ని నిలదీస్తాం అమరావతిలో. పంచాయతీ ఎన్నికల్లో ఎంత కారణం అంటే ముఖ్యమంత్రి గారి కింద ఎందుకు చెప్తున్నానంటే బీసీల మీద చాలా ప్రేమ మాకు అని చెప్తూ ఉంటారు. తెలుగుదేశం బీసీల పార్టీ, దళిత తేజం అని చెప్పి దళితులకు అండగా ఉండే ప్రోగ్రాములు చేస్తూ ఉంటారు. ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, 12,000 పైచీలుకున్న సర్పంచులు, 1,20,000 మంది ఉన్న వార్డు మెంబర్లు, వీళ్ళల్లో 60% పైన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు, వీళ్ళందరూ అవకాశం కోల్పోతూ ఉన్నారు. పంచాయతీ వ్యవస్థ రిప్రజెంట్ చేసే అవకాశం. నిజంగా మీకు బీసీల మీద ప్రేమే ఉంటే, ఎస్సీల మీద ప్రేమే ఉంటే, షెడ్యూల్ ట్రైబ్స్ మీద ప్రేమ ఉంటే, మహిళల మీద గౌరవం ఉంటే మీరు నిజంగా పంచాయతీ ఎన్నికల్ని పోస్ట్పోన్ చేయరు. మీరు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాం, మీ పద్ధతి మార్చుకోండి. నేను మీకు అండగా నిలబడటానికి మీకు ఎలాంటి మీ సొంత పార్టీ వాళ్ళని ఇబ్బందులు పెట్టారో మిమ్మల్ని గత 3-4 ఏళ్లలో నేను ఎప్పుడు చాలా బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో వ్యవహరించలేదేమో కానీ జనసేన పార్టీ చాలా హుందాతో కూడా ప్రతిపక్షంలో వ్యవహరించింది. ఆ దృష్టిని అది మీ గుర్తుపెట్టుకోండి.